ఈ లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్లో ఉన్న ములోండో వనమూలిక అత్యంత ప్రభావవంతమైనది, ఉపయుక్తమైనది. ములోండో గురించి తెలుసుకున్న తర్వాత మా రీసెర్చ్ టీం ఇప్పుడు ములోండోతో పాటుగా లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్లో ఇంకా ఏ ఏ వనమూలికలున్నాయో అవి ఈ ఔషధాన్ని మరింత ప్రభావవంతం చేశాయో తెలుసుకోవడానికి దీని గురించి మాట్లాడడానికి మాతో పాటు స్టూడియోలో ఉన్నారు ayurvedic health expert Mister Kapoor. Welcome sir.
Thank you. ప్రజల శారీరక, మానసిక ఇంకా కుటుంబ అనుబంధాలు దెబ్బతింటున్నాయి. ప్రజలు తమ సమస్యల గురించి చెప్పడానికి భయపడతారు. కొందరు సిగ్గుపడతారు కూడా. ఇంకా కొందరు ఈ సమస్యలతో ఉక్కిరిబిక్కిరై జీవిస్తున్నారు. ఇంకొంతమందికి సరైన చికిత్స లభించడం లేదు. అందుకే ఎన్నో ఏళ్ల రీసెర్చ్ తర్వాత మా ఆయుర్వేదిక్ డాక్టర్లు ఇంకా రీసెర్చర్ల బృందం ఈ ప్రత్యేక ఆయుర్వేదిక ఔషధం లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ని తయారు చేసింది. ఈ ఔషధం ఆల్ ఇన్ వన్ ప్రోడక్ట్. ఈ ఔషధం వారికి ఎంతో మద్దతు అందిస్తుంది. ఇంకా నేనేం చెబుతానంటే ఈ లివ్ ముస్టాంగ్ సేవనం ప్రతి పురుషుడికి కూడా అత్యంత ఆవశ్యకం, తమ జీవితాన్ని సుఖమయం, ఆనందమయం చేసుకోవాలనుకునే వారికి. ఇప్పుడు వచ్చే విషయం ఏంటంటే లివ్ ముస్టాంగ్లో ములోండో వనమూలికను ఎందుకు చేర్చడం జరిగింది? చూడండి, భారతదేశంలో నిజానికి ఒకదాన్ని మించింది మరొకటి ఎన్నో ప్రాకృతిక వనమూలికలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఆఫ్రికాకి చెందిన ఈ ప్రత్యేక వనమూలిక ములోండో ఎలా పనిచేస్తుందంటే అది పురుషుల కోసం ఎన్నో రెట్లు ప్రయోజనకారి. ఇంకా ఈ వనమూలిక రిజల్ట్స్ కూడా వేగంగా కనిపిస్తాయి. ఆఫ్రికా పురుషుల గురించి మాట్లాడినట్లయితే వారి శారీరక నిర్మాణం, బలం, ఎనర్జీ లెవెల్, స్టామినా, ఇంకా ఈ పురుషులు ఎక్కువగా ములోండో హర్బ్నే ఉపయోగిస్తారు. కానీ అత్యంత ప్రత్యేకమైన విషయం, ఈ వనమూలికని మీరు డైరెక్ట్ లేదా మీ ఇష్టానుసారంగా తీసుకోకూడదు. ఎందుకంటే దీని అధిక సేవనం లేదా పొరపాటున సేవనం మీకు నష్టాన్ని కూడా చేకూర్చగలదు. ఒకవేళ మీరు నిజంగా ఈ వనమూలిక యొక్క అద్భుతాన్ని చూడాలనుకుంటే మీరు ఒకసారి లివ్ ముస్టాంగ్ సేవనం తప్పక చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు దీని ప్రయోజనాలు, సుగుణాలను గుర్తించగలుగుతారు. ఇంకా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేడు లివ్ ముస్టాంగ్ ఒక బ్రాండుగా మారింది.
Liv Mustang power booster యొక్క పాపులారిటీ భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా అధికంగా ఉంది. ములోండో మరియు అనేక సహజ వనమూలికల మిశ్రమం ఈ ప్రోడక్ట్ని శక్తివంతం చేస్తుంది.
మా పెళ్ళై నలభై ఏళ్లయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈరోజుకీ అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.
సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయిందనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే. కానీ భయపడ్డాను నేను, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసిందే, నాకు ఇరవై ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది సార్‌తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.